పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు మా అశ్రువులే మాకు ఆహారము కావించితివి, చాలా కన్నీళ్ళే మాకు పానీయమును కావించితివి. మా ఇరుగు పొరుగు వారు మా దేశము కొరకు పోట్లాడుకున్నట్లును మా విరోధులు మమ్ము అపహాస్యము చేయునట్లును చేసితివి. సైన్యములకు అధిపతి అయిన దేవా, మమ్ము ఉద్ధరింపుము. నీ ముఖకాంతిని మా మీద ప్రకాశింపచేసెదవేని మేము రక్షణము బడయుదును. కీర్తన ఎనభైవ అధ్యాయం ఐదో వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, దేవుడు మనల్ని రక్షించలేదు, మనమే దేవుని ముఖకాంతిని తక్కువగా తీసుకున్నాం. అందుకే ఆశీర్వాదాల స్థానంలో కన్నీళ్ళే మన ఆహారం అయ్యాయి. మన నోటిలో ఉంది కానీ హృదయాలలో లేదు. ప్రార్థనలు మాటలుగా మిగిలాయి కానీ జీవితం మారలేదు. పశ్చాత్తాపం లేకుండా ఆరాధన చేశాము గనుక దేవుని సన్నిధిని కోల్పోయాము. ఇది శత్రువుల విషయం కాదు, దేవుని ముఖకాంతి లేకుండా నడిచిన జీవితాలే ఈ అపహాస్యానికి కారణమయ్యాయి. ఇప్పటికీ మనం మారకపోతే ఈ కన్నీళ్లు హెచ్చరికగా కాక తీర్పుగా మారిపోతాయి. దేవుడు ఈ వాక్యమును ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. సైన్యములకు అధిపతి అయిన దేవా, మా గర్వాన్ని విడిచివేయము, మా కన్నీళ్లలో అర్థం కలుగజేయుము, మా బాధలలో నీ చిత్తాన్ని చూపుము యేసయ్యా. మా ప్రదర్శనలను కాదు, మా పశ్చాత్తాప హృదయాలను చూడుము ప్రభువా. నీ ముఖకాంతిని మాపై ప్రకాశింపజేయుము యేసయ్యా. అప్పుడు అపహాస్యము తరుగును, అప్పుడు మేము రక్షణను పొందుదుము. ఆమేన్. God bless you.